ఓం మహాగణపతే నమః. బుధుడు మనం డిసెంబర్ మాసంలో వృశ్చిక రాశిలో సంచారం చేస్తున్నాడు. అంటే డిసెంబర్ ఆరవ తేదీ నుంచి మొదలుకొని ఇరవై తొమ్మిదవ తేదీ వరకు బుధుడు మనకు వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. ఈ బుధుని యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ద్వాదశ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో ఒకసారి చూద్దాము. అయితే బుధుడు మనకు చాలా చక్కటి ముఖ్యమైనటువంటి గ్రహము. ఈ బుధుని యొక్క గ్రహ కారకత్వాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, ఎందువల్లంటే ఈ బుధుని యొక్క సంచారం అనేది ప్రతి రాశుల వారికి ఆ బుధుడు ఏదైతే కారకత్వాలను వహిస్తున్నాడో ఆ కారకత్వాల్లో మార్పులు అనేది మనకు గోచ మనకు ప్రభావితం అనేవి చేస్తాయి. అంటే ఆ గురువు ఆ బుధుని యొక్క ఏదైతే మన కారకత్వాలు అనేవి ఒకసారి కనుక చూసినట్టయితే ఈ మేధస్సుకు సంబంధించినటువంటి విషయాల్లో విద్యకు, అంటే పిల్లలకు మనకు స్టూడెంట్స్కి విద్యకు సంబంధించినటువంటి కారకత్వం బుధుడు వహిస్తాడు. కాబట్టి ఈ బుధుని యొక్క సంచారం అనేది స్టూడెంట్స్లో విద్యకు ప్రభావితం అనేది చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా లెక్కలు కానీ ఏదైనా మనకి మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి విషయాల్లో కూడా బుధుడు మనకు కారకత్వం వహిస్తాడు. అందులో కూడా మనకి మార్పులు జరుగుతాయి. క్రియేటివిటీ, సృజనాత్మకతకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మనకు మార్పులు చేర్పులు అనేవి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మనకి వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మనకి బుధుడు కారకత్వం వహిస్తాడు. అంటే కొనడము, అమ్మడానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మనకు బుధుడు కారకత్వం వహిస్తాడు. భాషకు, లాంగ్వేజ్కి సంబంధించినటువంటి విషయాల్లో బుధుడు కారకత్వం వహిస్తాడు. లీగల్కి అంటే కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు కూడా మనం కొంతవరకు బుధుని యొక్క కారకత్వాలు మనం చూడవచ్చు. అదేవిధంగా డబ్బు నిర్వహణ అంటే ఏంటంటే డబ్బును మెయింటైన్ చేయడం, దానికి సంబంధించినటువంటి కారకత్వాలు కూడా మనము బుధునిలోకి వస్తాయి. అదేవిధంగా కాంట్రాక్టులు, ఒప్పందాలు, ఈ అగ్రిమెంట్స్ ఇవి కూడా మనకు బుధునికి సంబంధించినటువంటి కారకత్వాలకు వస్తాయి. అంటే ఈ బుధుని యొక్క సంచారము, మార్పు, రాశి మార్పుల్లో వీటన్నిటిపైన ఐదర్ పాజిటివ్గా కానీ లేదా నెగిటివ్గా కానీ మనకు ప్రభావితము చేసేటటువంటి అవకాశాలు మనకు ఉంటాయి. అదేవిధంగా చూసుకున్నట్టయితే ముఖ్యంగా బాడీ పార్ట్స్ సంబంధించినటువంటి విషయాలు కనుక చూసుకున్నట్టయితే చర్మానికి సంబంధించినటువంటి విషయాలకు బుధుడు ప్రాతినిధ్యం వహిస్తాడు. అదేవిధంగా మైండ్, మెదడుకు సంబంధించినటువంటి, ఊపిరితిత్తులకు, భుజాలకు సంబంధించినటువంటి శరీర భాగాలకు కూడా మనకి బుధుడు కారకత్వం వహిస్తాడు. అంటే ఈ యొక్క రాశి యొక్క సంచారం వల్ల వీటన్నిటిపైన మనకు పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అలర్జీలు రావడము, చర్మానికి సంబంధించినటువంటి నెగిటివ్ అయితే అలర్జీలు రావడం లాంటివి మనము చూడవచ్చు. ఊపిరితిత్తులు అయితే శ్వాసకోశాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు నెగిటివ్గా ఉన్నట్టయితే, బుధుడు ఉన్నట్టయితే ఆ ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ బుధుడు ముఖ్యంగా స్నేహితులకు సంబంధించినటువంటి విషయాల్లో కారకత్వం వహిస్తాడు. కాబట్టి బుధుడు గనుక మీ యొక్క ఈ గోచార రీత్యా అంతగా అనుకూలంగా రానట్టయితే అప్పుడు స్నేహానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మనకు కాస్త ఇంపాక్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా నెట్వర్క్ రిలేటెడ్ పరిచయాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా నెగిటివ్గా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కనుక పాజిటివ్గా ఉన్నట్టయితే అది పాజిటివ్గా మనకు బుధుని యొక్క సంచారం పాజిటివ్గా ఉంటే పాజిటివ్గా ఉండేటటువంటి అవకాశాలు కూడా మనకు ఉంటాయి. అయితే ముఖ్యంగా బుధుడు బలహీనంగా ఉంటాడు. అంటే మనకు మన యొక్క బిహేవియర్లో కానీ కొన్ని కొన్ని విషయాలు మనకు తెలిసిపోతుంటాయి. అంటే ఏంటి, గందరగోళంగా ఉండడము, కన్ఫ్యూజన్గా ఉండడము ఉన్నట్టయితే అలా అవుతున్నామంటే మనకు బుధుడు కాస్త ఈ సమయంలో అంతగా అనుకూలంగా లేడు అని మనం అనుకోవాలి. అంతేకాకుండా మాటల్లో కూడా తడబటు తడబాటుతనం రావడము, నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒత్తిడికి గురి కావడము, ఇలాంటివన్నీ వస్తున్నట్టయితే మనకు ఆ కరెంట్ పీరియడ్లో బుధుడు అంతగా అనుకూలంగా లేడు అని మనము చేసుకోవచ్చు. స్కిన్ అలర్జీస్ వచ్చినా కూడా, తర్వాత పనుల్లో ఏదైతే పని చేసేటప్పుడు ఆ కన్సిస్టెన్సీ అనేది తగ్గిపోవడం వల్ల కూడా తగ్గిపోతూ ఉంటుంది కొంతమందికి. అయితే వారికి కూడా బుధుడు వారి యొక్క జాతకంలో అంతగా అనుకూలంగా లేడు అని మనము గ్రహించాలి. ఇవి స్థూలంగా మనకు ఈ బుధుని వల్ల ఉన్నటువంటి కారకత్వాలు. అయితే ఇప్పుడు బుధుని యొక్క సంచారం ద్వాదశ రాశుల్లో జరుగుతున్నప్పుడు ఏ రాశి వారికి ఈ ఏదైతే మనం డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకు అని అనుకున్నామో ఈ బ ఈ సమయంలో ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలను మనం చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి బుధగ్రహము రాష్ట్రాధిపతి, దశమాధిపతి, అదేవిధంగా బుధుడు మూడవ ఇంట్లో సంచార సంచారం చేస్తున్నాడు. ఇది మీకున్నటువంటి గ్రహస్థితి. అయితే మనకి మూడవ ఇంట్లో బుధుని యొక్క సంచారము అంతగా అనుకూలంగా ఉండదు. కాబట్టి ఇది గోచార రీత్యా కనుక చూసుకున్నట్టయితే అంతగా అనుకూలంగా ఉండదు. కాబట్టి అగ్రెసివ్గా ఉండకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా వృధా ఖర్చులు ఉండకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా మూడవ స్థానాధిపతి కమ్యూనికేషన్ సంబంధించినటువంటి స్థానంలో మీకు సంచారం చేస్తున్నాడు. అయితే దశమాధిపతి కాబట్టి వృత్తిలో అగ్రెసివ్గా ఉండకుండా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. తద్వారా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అగ్రెసివ్గా ఉండకండి. కమ్యూనికేషన్ చేసేటప్పుడు స్లిప్ కాకండి. మీ యొక్క మాట తీరులో మాట్లాడేటప్పుడు స్లిప్ కాకండి. ఓపికగా తక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు ఈ రాశివారు మీరు పొందగలుగుతారు. తప్పు లేకుండా మిమ్మల్ని బ్లేమ్ చేసేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి అధికంగా మాట్లాడడం వల్ల, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం వల్ల, స్లిప్ అవడం వల్ల మీరు ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తక్కువగా మాట్లాడడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. భోజనం సరిగా చేయకపోవడం కూడా కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో భోజనం సరైన సమయానికి తీసుకోండి, లేదంటే స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి వచ్చే అవకాశాలు ఈ రాశి వారికి మనకి కన్యా రాశి వారికి గోచరిస్తున్నాయి. ధన నష్టం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కూడా ఈ రాశి వారు ఈ డిసెంబర్ ఆరు నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది వరకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల్లో ముఖ్యమైనటువంటి జాగ్రత్తలుగా మనము చూడవచ్చు. వీటిని కనుక మీరు ఫాలో అయినట్టయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధిగమించి అనుకూలత పొందగలుగుతారు. ఈ బుధ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు మనం ఒకసారి గమనించుకున్నట్టయితే ఈ ముఖ్యంగా బుధునికి సంబంధించినటువంటి అతి ఉత్తమమైనటువంటి పరిహారంగా మనము విష్ణు సహస్రనామం చూడవచ్చు. అంటే ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం కనుక పఠించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ విష్ణు సహస్రనామం కూడా మనకు భీష్మ పితామహుడు చెప్పినటువంటి పరిహారం అనమాట. ఈ విష్ణు సహస్రనామము మనకి చాలా అత్యద్భు అత్య అద్భుతమైనటువంటి పరిహారంగా మనం చూడవచ్చు. ఈ విష్ణు సహస్రనామం పఠించినట్టయితే బుధ పరి బుధగ్రహ పరిహారమే కాకుండా మిగతా గ్రహాల పరిహారంగా కూడా మనకు పనిచేస్తుంది. అయితే ముఖ్యంగా బుధునికి సంబంధించి అంటే బుధునికి మనకు విష్ణువుని ఆరాధిస్తాం కాబట్టి ఈ విష్ణు సహస్రనామం పఠించడము లేదా వినడం వల్ల చాలా చక్కటి ఫలితాలు ప్రతి రాశి వారికి కలుగుతాయి. ఇక చూసుకున్నట్టయితే శ్రీ నారసింహస్వామిని కూడా పూజించినా మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజించినా కూడా ప్రతి బుధవారము మీకు ఇష్టదైవం కనుక ఉన్నట్టయితే వారిని సేవించినా కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు మనకి బుధగ్రహం వల్ల కలుగుతాయి. ఇక చూసుకున్నట్టయితే ఈ బుధుని యొక్క మంత్రము అది ఉంటుంది. బుధుని యొక్క మంత్రము ప్రతిరోజు పదకొండు సార్లు కానీ లేదా వీలైతే నూట ఎనిమిది సార్లు కనుక మీరు పఠించినట్టయితే బుధ బుధుని యొక్క మంత్రము మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఆ బుధుని యొక్క మంత్రం కనుక చూసుకున్నట్టయితే ఓం భూం బుధాయ నమః అనేటటువంటి మంత్రాన్ని మీరు పఠించవచ్చు. లేదా బుధుని బుధుని యొక్క బీజ మంత్రము ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ బుధాయ నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ పఠించినట్టయితే మీకు బుధుని వల్ల కలుగుతున్నటువంటి ఫలితాలు తొలగిపోవడమే కాకుండా అనుకూలమైనటువంటి ఫలితాలలో అభివృద్ధి అనేది మనం చూడవచ్చు. ఇక చూసుకున్నట్టయితే దానానికి సంబంధించినటువంటి విషయాలు మీరు చేసుకునేటటువంటి మీకు ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్టయితే దానం చేస్తాను, బుధుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోవాలి అని అనుకున్నప్పుడు పచ్చటి కలర్లో ఉన్నటువంటి దుస్తులను ఇతరులకు దానం చేయడం వల్ల కూడా మీకు మంచి పరిహారంగా కనిపిస్తుంది. అంటే ఈ పరిహారాలు మనం ఏదైతే చెప్పుకున్నామో ఏ పరిహారమైనా సరే మీకు వీలైన పరిహారం చేసుకోవడం అనేది ఉత్తమం. మీకు అందుబాటులో ఉన్నటువంటి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పచ్చని పెసర్లు కూడా దానం చేసుకోవచ్చు. ముఖ్యంగా బుధుడు గ్రీన్ కలర్కు కారకత్వం వేస్తాడు కాబట్టి గ్రీన్ కలర్లో కలర్లో ఉన్నటువంటి వాటిని దానం చేయడం వల్ల ఇతరులకు ఉపయోగపడేవి దానం చేయడం కూడా మంచి చక్కటి పరిహారంగా మనం బుధునికి సంబంధించి మనం చూసుకోవచ్చు. ఇక ఆహార విషయంలో ఇలాంటి మేము ఇవన్నీ చేయము, ఆహారం తీసుకునేటటువంటి ఆహార విషయంలో కూడా మనం పరిహారంగా మార్చుకోవచ్చు. పచ్చటి కలర్లో ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి వెజిటేబుల్స్ మీరు ఆహారంలో ఎక్కువగా సేవించే ప్రయత్నం చేయండి. తద్వారా ఈ బుధుని వల్ల ఏదైతే డిఫిషియన్సీ ఉంటుందో ఆ డిఫిషియన్సీ అనేది మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. బుధ బలం అనేది మీకు పెరుగుతుంది అని మనము చెప్పవచ్చు. అదేవిధంగా ఈ ముఖ్యంగా బుధుడు కమ్యూనికేషన్కు సంబంధించినటువంటి గ్రహము కాబట్టి ఈ గాసిప్స్ అంటే ఇతరుల పైన ఒకటి నుంచి ఒక దగ్గర నుంచి విన్నది ఇంకో దగ్గర మోయడము, ఇతరుల పైన గాసిప్స్ అనేది మీరు మానుకుంటే గురుగ్రహం బుధగ్రహం వల్ల మీకు అభివృద్ధి జరుగుతుంది. లేదా ఇతరుల పైన గాసిప్స్ చెప్ చెప్తున్నట్టయితే బుధుని వల్ల మీకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంటే బుధుని వల్ల చెడు ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇది ఒక చక్కటి పరిహారంగా గుర్తు గుర్తుపెట్టుకోవాలి. ఇది బిహేవియర్ రెమెడీగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇతరులపైన గాసిప్స్, అబద్ధాలు, ఇతరులను విమర్శించడము అనేవి మానుకోవడం అనేది ముఖ్యమైనటువంటి పరిహారంగా మనము బుధుని బుధునికి సంబంధించి మనం చూడవచ్చు. ప్రామాణికంగా ముఖ్యంగా వినయంగా ఉండడం మంచిది. ఎప్పుడైతే వినయంగా వినయ విధేయతలతో కనుక ఉన్నట్టయితే ఈ బుధుని యొక్క గ్రహము ఆటోమేటిక్గా మీ యొక్క జాతకంలో బలాన్ని చేకూర్చుకోగలుగుతుంది. తద్వారా బుధుని వల్ల కలుగుతున్నటువంటి పాజిటివ్ ఎనర్జీ మీకు కలిగి బుధుని వల్ల చక్కటి ఫలితాలు అనేవి మీకు తప్పకుండా కలుగుతాయి. ఇక చూసుకున్నట్టయితే ముందుగానే అనుకున్నట్టుగా విష్ణు సహస్రనామం పారాయణము, అదేవిధంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అర్చన కూడా ఆరోగ్యం గురించి, ధైర్యం గురించి మనం చేసుకోవచ్చు. విద్యార్థులకు సాయం చేసే ప్రయత్నం చేయండి. అది కూడా మీకు పరిహారంగా, అంటే ఏది మీకు అలా మీకు అందుబాటులో ఉంటుందో ఆ పరిహారం చేసుకోవడం వల్ల మీకు చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. ముఖ్యంగా ఇంట్లో తులసి మొక్కను పెంచడం ద్వారా కూడా బుధునికి సంబంధించినటువంటి చక్కటి పరిహారంగా ఉంటుంది. అంటే ఒకవేళ మీరు ఇంట్లో తులసి పూజ చేసినా, తులసి మొక్కను నాటుకున్నా కూడా మీకు బుధునికి సంబంధించినటువంటి చక్కటి పరిహారంగా మనము చూడవచ్చు. ముఖ్యంగా ఈ నోరు జారే మాటలు, గాసిప్స్కి అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. విద్యార్థులకు సహాయ సహకారాలు అందించినా కూడా ఈ బుధగ్రహం వల్ల బుధగ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇవి స్థూలంగా బుధగ్రహం వల్ల కలుగుతున్నటువంటి పరిహారాలను పరిహారాలు పాటించవలసినటువంటి పరిహారాలు. మరొక వీడియోలో మరొక పరిహారాలతో మరొక గ్రహం యొక్క విషయాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.